సారీ అమ్మ, చాలా తిట్టుకున్నా, ఇప్పుడు జ్ఞాపకం వస్తున్నామమ్మ. నిజంగా అమ్మని ఎన్నిసార్లు తిట్టినాం. ఒక్కొక్కసారి నువ్వు ఒక మాట అంటే రాత్రి అంతా ఏడ్చింది అమ్మ. కొత్త బట్టలకు నీకు తిడితే ఏడ్చింది అమ్మ. వండినటువంటి అన్నం తినిపిస్తుంటే నాకు ఇష్టం లేదంటే కర్రీని ముఖం మీద విసిరేసినావు. ఎంతలాగా ఏడిపించినావు అమ్మని. హాస్టల్లో ఉన్నటువంటి అమ్మాయిలకు బాగా తెలుస్తుంది అమ్మ విలువ. అమ్మ వెళుతూ వెళ్తూ నా బిడ్డ ఎలా ఉంటుందో, నా బిడ్డ కాకలైతే ఎలా ఉంటుందో, దాని బట్టలు ఎలా ఉతుక్కుంటుందో అని నీ చేతులు పట్టుకుని ఏడుస్తుంది అమ్మ. సారీ అమ్మ, చాలా ఏడిపించింది. నాకు ఇప్పుడు నీ దగ్గర రావాలని ఉందమ్మా, ఒక్కసారి నీతో మాట్లాడాలనుందమ్మా. అమ్మ చనిపోతే శవం మీద పడి ఏడ్చిన అమ్మ రాదంట. అమ్మ లేని వాళ్ళకి తెలుస్తుంది అమ్మ పడే బాధ. అమ్మని ఎంతలాగా తిట్టినాం ఒక్కసారి మీ తల దించండి అమ్మా. ఒక్కసారి మీకు జ్వరం వస్తే ఒళ్ళంతా ముట్టింది అమ్మ. నువ్వు ఒక్కసారి చలికి వణికిపోతుంటే నా బిడ్డకేమైందని ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటుంది అమ్మ. కానీ అమ్మకు జ్వరం వచ్చి బెడ్ మీద పడుకొని చలికి వణుకుతుంటే అమ్మ ఎలా ఉందని అడిగినామా? అడగక నోటికొచ్చినట్టు తిడుతుంటే ఒక్క పిచ్చి దానిలాగా ఏడ్చింది అమ్మ.